IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
ప్రముఖ పుణ్యక్షేత్ర నగరమైన తిరుపతిలోని సప్తగిరి నగర్లో వినాయకుడి మండపంలో విగ్రహం ముందు యువత అశ్లీల నృత్యాలు చేయడం సంచలనంగా మారింది. ఈ ఘటనపై అలిపిరి పోలీసులు కేసు నమోదు చేసి ఏడుగురును అరెస్టు చేశారు. వినాయక చవితి ఉత్సవాల్లో రికార్డింగ్ డ్యాన్సులు, అశ్లీల నృత్యాలు చేయకూడదని, నిబంధనలను అతిక్రమిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు హెచ్చరించారు. అయితే ఈ సంఘటనపై చాలా చర్చ జరుగుతోంది. సరదాల పేరుతో సాంప్రదాయాలను పూర్తిగా మంటగలుపుతున్నారని సోషల్ మీడియాలో పలువురు కామెంట్స్ చేస్తున్నారు. ఎంతో భక్తి శ్రద్ధలతో పండుగలను, పూజలను జరుపుకోవాలి. అటువంటి సాంప్రదాయానికి తూట్లు పొడిచే విధానాలు మొదలయ్యాయి. గణేష్ మండపాల్లో సినిమా పాటలు, హుషారు హోరెత్తిచ్చే డ్యాన్సులు వేయడం అలవాటుగా మారిపోయింది. దీంతో భక్తి సరదాగా మధ్య ఉన్న సన్నని గీతను దాటేస్తోంది. ఇదే అలవాటైతే పిల్లలు ఇదే సాంప్రదాయం అనుకొని పొరపడే అవకాశం ఉంటుంది. భవిష్యత్ తరాలకు భక్తిని వక్ర మార్గంలో అందించే వాళ్ళమవుతాం. అధినాయకుడికి చేసే పూజలు ఎంతో భక్తి శ్రద్ధలతో నిండి ఉండాలి. ముఖ్యంగా నిమజ్జన వేడుకల్లో ఆటపాటలు చాలా చోట్ల శృతి మించిపోతున్నాయి. వాటన్నిటికీ అడ్డుకట్ట వేసి మంచి సాంప్రదాయం కొనసాగించాలని మేధావులు, భక్తులు కోరుతున్నారు. కనుక రెండు రాష్ట్రాల్లో జరిగే నిమజ్జనాన్ని భక్తి పారవస్యంతో జరుపుకోవాలని ఆశిద్దాం.